Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. కీర్తన ముప్పై ఏడు పదిహేడు. అంటే నీతిమంతులకే సంరక్షకుడు, మిగతా వారి పని ఏంటి అనుకుంటున్నారు కదా చాలామంది. నీతిమంతులు అంటే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటారో, నమ్మటం వల్ల విశ్వాసం ద్వారా ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. కాబట్టి అలా తీర్చబడినటువంటి వారందరికీ యెహోవా సంరక్షకుడు. సంరక్షకుడు అంటే గార్డియన్. ఏదైనా సరే ఆయనే చూసుకుంటాడు. ఎటువంటి సమస్య నుంచి ఆయన విడిపిస్తాడు. అలాగని సమస్యలు ఎదుర్కోమని కాదు. నువ్వు నా సమస్యల్లో నుంచి దేవునికి మొరపెట్టినట్లయితే, నీ బంధకాల నుంచి దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన నిన్ను సంరక్షించి విడిపించి గొప్ప చేస్తాడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడవు, బలపరిచావు. విన్న వారందరి విషయాల్లో ఈ యొక్క వాగ్దానం స్థిరపరిచి మరి స్వతంత్రించుకొని ప్రతి వారు కూడా నా ప్రభా నీ యొక్క సన్నిధి అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.